గెలుపోటములు. విజేతలు ఓటముల నుండి నేర్చుకుంటారు. పరాజితులు ఓడిపోతామేమో అని భయపడతారు. విజేతలు తాము పొందే లాభాన్ని చూస్తారు. పరాజితులేమో తాము పడే కష్టాన్ని చూస్తారు. విజేతలు సమస్యల్లో సవాళ్లను చూస్తారు. పరాజితులేమో సాకుల్ని వెతుకుతారు. విజేతలు జరిగేటట్టు చేస్తారు. పరాజితులేమో జరగాలని అనుకుంటారు. విజేతలకు తమ లోపాలు తెలుసు, అయినా తమ బలాలపైనే దృష్టి పెడతారు. పరాజితులకేమో తమ బలాలు తెలుసు, అయినా తమ బలహీనతల్నే తలుసుకుంటారు. పారిపోవడం సులభం, పోరాటమే కష్టం. పలాయనమే పరాజయం, పోరాడడమే విజయం. పరాజితులంటే ఎవరో కాదు, ఓర్పు లేని విజేతలే. విజేత అంటే ఎవరో కాదు, కడదాకా నిలిచిన పరాజితుడే.